ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam: నిజముగా అరణ్యములో ఏమీయూ తక్కువ కాకుండా 40 సంవత్సరములు వారిని పోషించితివి. వారి వస్త్రములు పాతగిలిపోలేదు, వారి కాళ్లకు వాపు రాలేదు. నెహెమ్యా గ్రంథం 9వ అధ్యాయము 21వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదివిన వాక్య భాగములో మనము గుర్తించాల్సినటువంటి ఒక శ్రేష్టమైనటువంటి విషయము ఏంటంటే, అరణ్యములో ఏమీయూ తక్కువ కాకుండా 40 సంవత్సరములు నీవు ఇశ్రాయేలు జనాంగమును నడిపించావు. నడిపించడం మట్టుకే కాదుగాని వారిని పోషించావు. పోషించి అక్కడితో ఆగిపోలేదు, కానీ వారి వస్త్రములకు ఏమాత్రము పాడైపోకుండా, పాతగిలిపోకుండా, చినిగిపోకుండా నువ్వు నడిపించావు. మరి అంత మట్టుకు కాకుండా వారు 40 సంవత్సరములు సుదీర్ఘ ప్రయాణములో వారి కాళ్లకు వాపు రాకుండా, వారి పాదములకు రాయి తగులకుండా నెమ్మదిగా సుఖ ప్రయాణాన్ని నీవు వారికి అనుగ్రహించావు. ఎందుకని ఆయన 40 సంవత్సరములు ఇశ్రాయేలీలకు ఏది తక్కువ కాకుండా పోషించాడు అని ఈరోజు మనము పరిశీలన చేయగలిగితే ఒకే ఒక విషయము మనము గమనించాలి. వారు వారి కాపరి అయినటువంటి దేవుని యొక్క కాడి క్రింద తలవంచారు. మోషే ఇశ్రాయేలు జనాంగము దగ్గరికి వెళ్ళి ఐగుప్తు దాసత్వంలో ఉన్నవారి వద్దకు యెహోవా పంపిన వాడును, నేను దేవుని పంపిన వాడని, దేవుని సేవకుడిని, నీకు నాకు ప్రధాన కాపరి అయినటువంటి యెహోవా మిమ్మల్ని తోడుకొని రమ్మని నన్ను పంపించాడు అని అన్నప్పుడు ఆ మాటను వారు విశ్వసించారు, నమ్మారు, విధేయత చూపించారు, తల ఒగ్గారు, దేవుని మాటకు శిరస వహించి బయలుదేరారు. ఇశ్రాయేలీలు లక్షలాది జనులు ఒక వ్యక్తి మాట విని అరణ్యయాత్రకు అడుగువేశారు.
కారణము ఏంటంటే వారి కాపరి అయినటువంటి యెహోవాయందు వారికి ఉన్నటువంటి విశ్వాసము. ఇదే విషయాన్ని మనము 23వ సంకీర్తన 1వ వచనము చూస్తే మనకు అర్థమవుతుంది. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అంటే నాకు లేమి కలగదు అని దానికి ముందు ఉన్న విషయము ఏంటంటే యెహోవా నాకు కాపరిగా ఉన్నాడు కనుక నాకేది తక్కువ కాదు. ఇశ్రాయేలీయులకు ఏదైనా తక్కువైంది అనంటే వారికి ఏది తక్కువ కాలేదు. ఎందుకంటే వారికి ఆయన కాపరిగా ఉన్నాడు. ఈరోజు మనకు కూడా ఆయన కాపరిగా ఉంటే మనకు కూడా ఏది తక్కువ కాకుండా మనము 70 సంవత్సరాలు జీవిస్తున్నామా, 80 సంవత్సరాలు జీవిస్తున్నామా, 100 సంవత్సరాలు జీవిస్తున్నామా, 120 ఏండ్లు జీవిస్తున్నామా, ఎన్నాళ్ళైనా ఎన్నేళ్ళైనా ఆయన ఏదియు తక్కువ కాకుండా నడిపిస్తాడు. ఎప్పుడు అంటే ఆయన మనకు కాపరిగా ఉన్నప్పుడు, ఆయన మాటకు మనము విధేయత చూపినప్పుడు, ఆయన ఆజ్ఞలకు లోబడినప్పుడు, ఆయన వాక్యానుసారముగా జీవించినప్పుడు ఏది కూడా తక్కువ కాకుండా ఆయన మనల్ని పోషిస్తాడు. ప్రియులారా, 34వ సంకీర్తన 9వ వచనములో మనము చూసినట్లయితే, యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి, ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీ కొదువలేదు అన్న వచనము ప్రకారము ఇక్కడ కూడా మనము గమనించగలిగినట్లయితే యెహోవా యందు భయము భక్తి కలిగి ఉన్నవారికి ఏమీ కూడా తక్కువ కాదు. ఇందాక మనము చూసాము, ఆయన మనకు కాపరిగా ఉంటే ఆయన మనల్ని పోషిస్తాడు, ఏది తక్కువగా లేకుండా నడిపిస్తాడు. ఆయన యందు మనము భయభక్తులు కలిగి ఉంటే అప్పుడు మనకు ఏది కూడా తక్కువ కాదు. ఆయన యందు భయము భక్తి కలిగి ఉండటం అంటే ఆయన వాక్యానుసారముగా జీవించడం, ఆజ్ఞానుసారముగా జీవించడం, మరియు పాపమునకు భయపడి నరకానికి భయపడి పాపము చేయకుండా దూరముగా పారిపోవడం అనేది ఆయన యందు భయభక్తులు కలిగి జీవించడము. ప్రియులారా, దీనికి సరైనటువంటి నిర్వచనము మనము చూడాలంటే యోసేపు యొక్క జీవితము. యోసేపు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నాడు, మరియు పాపము విషయమై భయము కలిగి ఉన్నాడు, పాపాన్ని చేయకుండా పారిపోయిన వాడిగా ఉన్నాడు. యెహోవా అతనికి ఏదియు తక్కువ కాకుండా అతన్ని ఆశీర్వదించాడు. మరి అబ్రహామును చూస్తే అబ్రహాము దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు గనక అతని సంతతిని ఆకాశ నక్షత్రముల వలె ఇసుక రేణువులంత విస్తారముగా ఆశీర్వదించి అబ్రహాము యొక్క పేరు చిరస్మరణీయముగా నిలిచినట్లు ఇప్పటికీ జ్ఞాపకార్థముగా ఉండున్నట్లుగా అంతగా దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు. మరియు మనం ఇంకొక విషయాన్ని చూసినట్లయితే 34వ సంకీర్తన 10వ వచనములో సింహపు పిల్లలు లేమి కలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదువై ఉండదు అన్న వచనము ప్రకారము చుట్టూ ఉన్నవారు మోసము చేసి అన్యాయము చేసి దోచుకుంటూ అన్యాయముగా దాచుకుంటూ ఉన్నవారు సంతోషముగా ఉన్నట్లు కనిపిస్తుందా? కొదమ సింహము వలె సాతాను సంబంధమైనటువంటి క్రియలు చేస్తూ మింగుతూ వాళ్ళ ధన సమృద్ధి కలిగి ఉన్నారా? వాక్యము సెలవిస్తుంది, లోక సంబంధముగా ఉన్నటువంటి గర్జించు సింహముల విరుచుకుపడుతున్నటువంటి సాతాను సంతతి అయిన సమృద్ధిగా ఉన్నట్టు కనిపించిన వారు ఆకలితో ఉంటారు. వారైనా అప్పుడైనా ఆకలితో ఉంటారు. కానీ యెహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు ఎప్పుడు కూడా కొదవై ఉండదు. సింహము తన బిడ్డలను ప్రయాసపడి సమృద్ధిగా ఆహారాన్ని పంచుతుంది. అయితే సింహము పిల్లలు ఆకలి కలిగి ఉంటాయేమో, వారి తల్లి దానికి సరి అయిన ఆహారము పెట్టలేకపోద్దేమో. అరణ్యములో జంతువులన్నిటికీ రాజుగా పిలువబడుతున్నటువంటి సింహమే కొన్ని సమయాల్లో పిల్లలను ఆకలితో పరుండబెడుతుంది. కానీ అవన్నీ ఆకలితో ఉంటాయేమో. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, నిజమైనటువంటి మీ రాజునైనటువంటి నేను, నా బిడ్డలైనటువంటి మిమ్మును, నా వాగ్దాన సంతతి, నా పేరు పెట్టబడినటువంటి మిమ్మును నేను పోషిస్తాను. ఏది తక్కువ లేకుండా నేను మిమ్మల్ని జీవింపజేస్తాను. మేలు విషయములో కూడా ఏది తక్కువ కాకుండా ఆయన మనల్ని పోషిస్తాడు. మరియు మనము ఇంకొక విషయము గమనించినట్లయితే అపోస్తుల కార్యముల గ్రంథము 4వ అధ్యాయము 34, 35 వచనాల్లో భూములైనను ఇండ్లైనను కలిగిన వారందరూ వాటిని అమ్మి వాటి వెల తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టుచూ వచ్చిరి. వారు ప్రతి వానికి వాని వాని అక్కర కొలది పంచిపెట్టిరి గనుక వారిలో ఎవరికిని కొదవలేకపోయెను. ఇక్కడ చదివిన వాక్య భాగములో సంఘములో ఉన్నవారు వారికి కలిగిన దాంట్లో ఇతరులకు సహాయము చేయడానికి దేవుని ప్రేరేపణ చేత వారి కలిగినటువంటి భూములను, ఆస్తులను అమ్మి సేవకుని పాదాల చెంత పెట్టారు. ప్రియ సహోదరి సహోదరుడా, సేవకుల పాదాల చెంత పెట్టినప్పుడు వారు సంఘములో మిగిలిన బీదలకు దాన్ని అక్కర కొలది పంచిపెట్టారు. ఇప్పుడు ఇక్కడ చదివితే వాక్యము వారిలో అందరూ కూడా సౌఖ్యంగా సమ్మతితో కూడినటువంటి హృదయముతో నెమ్మదిగా, సమాధానముగా ఒక్క కుటుంబముగా నిలబడిపోయారు, జీవించారు, సంఘములో స్థాపించబడ్డారు. వారిలో ఎవరికి ఏది తక్కువ కాలేదు, ఉన్నవారికి ఎక్కువ కాలేదు, బీదలకు తక్కువ కాలేదు. అందరూ సమానముగా, అందరూ సంతృప్తిగా జీవించడం మొదలుపెట్టారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎప్పుడంటే వారు ధారాళముగా దేవుని కొరకు వారు కలిగిన దాంట్లో ఇతరులకు అందించాలనేటటువంటి భావముతో, దృక్పథముతో వారెప్పుడైతే అడుగు ముందుకు వేశారో వారికి ఏమీ తక్కువ కాలేదు. మరి లూకా సువార్త 22వ అధ్యాయము 35వ వచనములో చూస్తే, మరియు ఆయన సంచియు జాలియు చెప్పులను లేకుండా నేను మిమ్ము పంపినప్పుడు మీకు ఏమైనా తక్కువ ఆయన అని వారిని అడిగినప్పుడు వారేమీ తక్కువ కాలేదని అనిరి. తన సేవకులకు ఆయన ఇచ్చేటటువంటి ఆశీర్వాదము ఒక ప్రత్యేకమైనది. తన పని కొరకు పిలిచి వారిని అనేక ప్రాంతాలకు ఇద్దరిద్దరినిగా పంపిస్తూ ప్రపంచమంతటికి కూడా గొప్ప సేవకులుగా, సువార్తికులుగా, దేవుని శిష్యులుగా, అపోస్తులుగా పంపబడినటువంటి వీరికి ప్రభు వేసినటువంటి ప్రశ్న, మీరు నా కొరకు జీవిస్తున్నారు కదా, మీరు నా కొరకు అడుగు వేశారు కదా, ఇన్నాళ్ళు మీరు నాతో కలిసి సహజీవనము చేశారు కదా, ఇన్నాళ్ళు నాతో పాటు మీరు నడిచారు కదా, నాతో పాటు భోజనము చేశారు కదా, నాతో పాటు మీరు జీవించారు కదా, ఈ దినములన్నిటిలో నాతో ఉన్న సేవ పరిచర్య అంతటిలో మీకేదైనా కొదువ అయిందా అని వారిని అడిగారు. వారందరూ ఏకకంఠముతో అంటున్నారు, మాకేదియు తక్కువ కాలేదు. చెప్పులు తక్కువైనాయా? చెప్పులు తక్కువ కాలేదు. సంచి తక్కువైందా? సంచి తక్కువ కాలేదు. మీకు కావలసిన వాటిని పోషించే విషయములో రాబడి తక్కువైందా? ఆరోగ్యము తక్కువైందా? పోషణ తక్కువైందా? సమాధానము తక్కువైందా? పరిశుద్ధాత్మ నింపుదల తక్కువైందా? ఏది తక్కువైంది? ఏదైనా మీకు తక్కువైంది అనంటే, అయ్యా మీతో కలిసి మేము జీవించిన నిన్నాళ్ళు మాకేది తక్కువ కాలేదు. కారణము ఏంటంటే ఆయన పని కొరకు సమర్పించుకొని ప్రతిష్ఠించుకొని లోకమంతా తుచ్చమైనదిగా, ఎన్నిక లేనిదిగా అంగీకరించి దేవుని కొరకు ప్రతిష్ఠించుకొని అడుగు వేసిన తన సేవకునికి ఆయన చెప్తున్నాడు, మీకేదియు తక్కువ కాదు అని. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు జీవాక్యము వినిచిన్న మీకు ఏదీ తక్కువ కాదు. ఒకవేళ మీరేదైనా కొదవలో ఉన్నారా? ఆర్థికపరమైనటువంటి కొదవన, పిల్లల చదువులకు సరైనటువంటి స్తోమత లేనటువంటి కొదవన, ఆరోగ్యపరముగా కొదవన, ఆత్మీయముగా కొదవన, సరైన వాక్యము అందని కొదవన, సరైనటువంటి నడిపింపులు లేనటువంటి నాయకత్వపు కొదవన, ఇంటిలో కావలసిన వాటిని సమకూర్చుకోలేనటువంటి కొదవన, ప్రార్థన లేనటువంటి కొదవన, వాక్యాన్ని చదవలేకపోవడము అనేటటువంటి కొదవ, ప్రార్థన చేయలేకపోవడము అనేటటువంటి కొదవ. ఈరోజు ఏదైనాను సరే ప్రియ సహోదరి సహోదరుడా, ఆయనను ఆశ్రయించి ఆయన కాపరత్వానికి, ఆయన ఆధిపత్యానికి, ఆయన కాడికి, ఆయన చేతికి మనల్ని అప్పగించుకున్నట్లయితే ఆయన సమస్త కొదువలను తీసి సమృద్ధిని దయచేసి మిమ్మల్ని దీవిస్తాడు. మరి ఆయనను ఆశ్రయించిన వారికి ఏది కూడా తక్కువ కాదు. ఆయన యందు భయభక్తులు కలవారికి ఏదియు తక్కువ కాదు. ఆయన కాపరిగా ఉన్నవారికి ఏదియు తక్కువ కాదు. ఆయన పేరిట సమర్పించుకున్న వారికి, కలిగిన దాంట్లో ఇతరులకు సహాయము చేస్తున్న వారికి, దయా దృక్పథము కలిగిన వారికి, దాతృత్వము కలిగిన వారికి కూడా ఏదియు తక్కువ కాదు. ప్రియ సహోదరి సహోదరుడా, రూతు అనే యువతి ఒక చిన్న పట్టణంలో డిగ్రీ చదువుతుంది. ఆమె తండ్రి ఆకస్మికముగా అనారోగ్యముతో ఆసుపత్రిలో చేర్చబడ్డాడు. ఇంట్లో డబ్బు లేకపోవడంతో రూతు చాలా ఆందోళన చెందింది. ఒక సాయంత్రం రూతు తన గదిలోనికి వెళ్ళి మోకరించి తన పరిశుద్ధ లేఖన భాగమును తీసుకుని దానిని తెరిచినప్పుడు ఆమెకి వాక్యము తటస్థించింది. నిజముగా అరణ్యములో ఏమీ తక్కువ కాకుండా 40 సంవత్సరాలు వారిని పోషించితివి, వారి వస్త్రములు పాతగిల్లలేదు, వారి కాళ్లకు వాపు రాలేదు అన్న వాక్యము. ఆ మాటలు రూతు హృదయాన్ని తాకాయి. ఆమె దేవుణ్ణి ప్రార్థిస్తూ ఇలా అంది, ప్రభువా, నీవు ఇశ్రాయేలీలను అరణ్యములో 40 సంవత్సరాలు పోషించావు కదా, మా కుటుంబాన్ని కూడా వదిలిపెట్టొద్దు. నీవు మా అవసరాలను తీరుస్తావని నేను నమ్ముతున్నాను అని ప్రార్థన చేసింది. ప్రియ సహోదరి సహోదరుడా, మరుసటి రోజు రూతుకు ఒక ఆశ్చర్యకరమైన ఫోన్ కాల్ వచ్చింది. ఆమె కళాశాల నుండి ఎమర్జెన్సీ సపోర్ట్ ఫండ్ ద్వారా రూతుకు ఆర్థిక సహాయము ఆమోదమైంది. డబ్బు మాత్రమే కాకుండా కొంతమంది స్నేహితులు కూడా ఆసుపత్రి బిల్లును తీర్చడానికి సహాయం చేశారు. కొన్ని నెలల తర్వాత ఆమె తండ్రి పూర్తిగా కోలుకున్నాడు. రూత్ తిరిగి వెనక్కి చూసినప్పుడు ఆమె గ్రహించింది, ఆ కాలమంతా దేవుడు ఒక్కరోజు వారిని వదిలిపెట్టలేదని. తిండి, డబ్బు, ఆరోగ్యము అన్నీ సమయానికి సరిపడవచ్చాయని. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మన అవసరాలన్నింటినీ తీర్చేవాడు. ఆయన మన జీవితంలో ఏది కొరత లేకుండా చూసుకుంటాడు. కష్టకాలంలో కూడా మనం ఆయన మీద నమ్మకం ఉంచగలిగితే ఆయన అద్భుతముగా పోషిస్తాడు.
కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఆయనను ఆశ్రయించకపోయినా, ఆయన కాపరిగా లేకపోయినా, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండకపోయినా, ఆయన పేరిట సత్క్రియలు చేయకపోయినా, ఆయన పనిలో పరిచర్యలో పాత్రులుగా ఉండకపోయినా, నేటి దినాన ఆయనను మీరు ఆశ్రయించగలిగినట్లయితే, ఆయన కాపరిగా కలిగి ఉన్నట్లయితే ఆయన మనల్ని పోషిస్తాడు, నడిపిస్తాడు. తక్కువ కాకుండా ఎన్నాళ్ళు జీవిస్తామో అన్నాళ్ళు ఆయన మనల్ని పోషిస్తాడు, సమృద్ధిని కలిగిస్తాడు, సంతోషాన్ని, ఆనందాన్ని, జయమును అనుగ్రహించి సంపూర్ణులుగా మార్చి పరలోకానికి చేరుస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు జీవాక్యము వినిచిన్న మీరు ఎవరైనా సరే ఒకవేళ ఇప్పటి వరకు ఆయన సన్నిధిలో మీరుండకపోయినట్లయితే, ఆయనను కాపరిగా కలిగి లేకపోయినట్లయితే, ఈ క్షణము నుండి ఈ లోక భోగభాగ్యాలన్నీ వదిలి ఆయన కాపరత్వం కిందికి రండి. ఆయనను కాపరిగా చేసుకుని మీ జీవితాలను, మీ కుటుంబాలను ముందుకు కొనసాగించండి. అట్టి రీతిగా మనకు కావలసిన సహాయము దేవుడు మనకు దయచేయలాగున ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని తలలు వంచి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడమైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవాద్భుతమైన రీతిగా ఈరోజు నువ్వు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను స్థిరపరిచి బలపరిచి అయ్యా మాకు ధైర్యాన్ని ఇచ్చిన మీ గొప్ప మాటలను బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనములను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, విన్న మాటలు ప్రతి వారి హృదయములో నీరు కట్టి ఫలింప జేయలాగున బిడ్డలను దీవించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ వాక్యము విన్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. నిన్ను ఆశ్రయించిన వారికి, నీ అందు భయభక్తులు కలిగిన వారికి, నువ్వు కాపరిగా ఉన్న వారికి, నీ పేరిట సత్క్రియలు చేయి వారికి మరియు నీ సేవ చేయి వారికి ఏది కూడా తక్కువ కాదని అయ్యా మా పితరులను మీరు పోషించినట్టు ఈరోజు మమ్మల్ని పోషించడానికి మీరు సిద్ధముగా ఉన్నారని నీ వాక్యము ద్వారా అయ్యా నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నావని, నీవు మారని మహనీయుడుగా మాకు ప్రత్యక్షమై మాకు కొదవ లేకుండా సమృద్ధిని ఇస్తానని వాగ్దానము చేసిన నీ గొప్ప మాటలను బట్టి కృతజ్ఞతలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మా జీవితాల్లో ఉన్న కొదవలన్నిటినీ తీసి సమృద్ధిని దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకొని మీ నూతన దయాకిరీటం చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఉన్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకం చేసుకోమని వేడుకొంచున్నాం. ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రత్యేకముగా ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పాద సన్నిధిలో జ్ఞాపకము చేసుకుంటున్నాను. ప్రతి బిడ్డను అయ్యా ఇదిగో మీ హస్తాల్లో పెట్టి ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోనండి. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసను ఆశీర్వదించండి. అయ్యా, వారు ఏ అక్కర, ఏ అవసరత, ఏ కన్నీటితో మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులు తెలియజేస్తున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అంగీకరించి వారి జీవితాలలో, కుటుంబాలలో కొదవగా ఉన్న ప్రతిదాన్ని సమృద్ధిగా దయచేసి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.